నాకైతే సూపర్.
వస్తారా మీరు?
ఏం నచ్చిందమ్మా?
ఆటోలో వెళ్దాము.
ఏం నచ్చింది అని అంటే ఏం చెప్తామండి, ఆయన నిజాయితీగా మాట్లాడుతున్నాడు కదా, ప్రతిదీ చెప్తున్నాడు, కానీ ప్రజలు అర్థం చేసుకోవట్లేదు అంతే.
లోగోలు కొంచెం. ఉమ్. ఉమ్. ఓకే, మనం చూస్తున్నాం అమ్మా, చిన్న చిన్న గ్రామాలకు వెళ్ళి వాళ్ళ బాగోగులు చూసుకుంటున్నాడు. ఎలా అనిపిస్తుంది అమ్మా కళ్యాణ్ గారి పాలన?
నాకైతే మంచిగా అనిపిస్తుంది. అందరి బాధలు కూడా తెలుసుకుంటున్నాడు కదా అతను, తెలుసుకుంటున్నాడు, ముందుకు స్టెప్ వేస్తున్నాడు.
ఉమ్.
దాన్ని మనం ఎంకరేజ్ చేయాలి జనాలు కూడా.
కళ్యాణ్ గారిలో నచ్చే క్వాలిటీ ఏంటమ్మా మీకు?
ఏదైనా ఉన్నది ఉన్నట్టు చెప్తాడు.
అదర్ రాజకీయ నాయకులకి కళ్యాణ్ గారికి డిఫరెన్స్ ఏంటి?
ఇంకా అది నేను పాస్ అండి.
ఓకే, అండ్ ఎప్పుడైనా అంటే ఇప్పుడు మన దగ్గర పది రూపాయలు ఉంటేనే దానం చేయడానికి ఆలోచిస్తాం. కోట్లు కోట్లు ప్రజలకు ఇస్తున్నారు పదవిలో ఉన్నప్పటికీ ఆయన ఎలా అనిపిస్తుంది?
అదైతే మంచిదే కదండి. ఇప్పుడు లేని వాళ్లకు వాళ్ళకి ఆ రోజుకైతే హెల్ప్ అవుతుంది.
ఉమ్.
ఉన్న వాళ్ళకి ఇవ్వడం గొప్ప కాదు, లేని వాళ్ళకి ఆ రోజు ఆ పవన్ కళ్యాణ్ పేరు చెప్పుకుని తింటారు వాళ్ళు, అదైతే మంచిదే కదా.
ఉమ్. ఓకే. అసెంబ్లీలో మాట్లాడుతూ నేను తప్పు చేసినా నా మీద చర్యలు తీసుకోండి అన్నారు. ఇంతవరకు ఎవరు అనలేదు, కళ్యాణ్ గారు అన్నారు. ఇలాంటి నాయకుడిని మీరు ఎప్పుడైనా చూసారా?
కాసండి, అది నాకు తెలియదు, నేను చూడను టీవీ.
ఓకే, అండ్ ఒక ముక్కలో ఏం ఏం చెప్తారమ్మా కళ్యాణ్ గారి గురించి చెప్పండి, ఒక ముక్కలో ఏం చెప్తారు?
పవన్ కళ్యాణ్ అంటే పవన్ కళ్యాణ్ అని చెప్తాను, సూపర్.
ఓకే.
ఇంక అంతే కదా, ఏం చెప్పాలి.
ఓకే, రాబోయే రోజుల్లో ఎలాంటి అధికారంలో ఉంటారు కళ్యాణ్ గారు?
ఇంకా హై పొజిషన్ లో
సీఎం అయ్యే ఛాన్స్.
సీఎం ఛాన్స్ ఉందా నెక్స్ట్?
అంతకన్నా పెద్ద పొజిషన్ కూడా రావచ్చు,
ఓకే, అంటే పి అంటే మోడీ తర్వాత కళ్యాణ్ గారే అంటారా?
అది మాత్రం మనను పాస్ అంటాను.
ముప్పై వేల మంది అమ్మాయిలు.